సిపిఐ మావోయిస్టు పార్టీ చెందినటువంటి ముగ్గురు స్టేట్ కమిటీ స్థాయి కలిగినటువంటి లీడర్స్ వాళ్ళు ప్రజా వాయిన్లో లో గెలిచేందుకంటూ బయటకు వచ్చారు కుంకటి వెంకటయ్య ఎలియాస్ వికాస్ మొగిల్చెర్ల వెంకటరాజు ఎలియాస్ చందు తోడన్ గంగ ఎలియాస్ సోని ఈ ముగ్గురు స్టేట్ కమిటీ ర్యాంకు మెంబర్ ర్యాంక్ ఉన్నటువంటి వారు వారు ముగ్గురు ఈ రోజు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజా వాహిన్ లో కలిసిపోతున్నారు అనారోగ్య కారణాల వలన పార్టీలో కొనసాగలేక ప్రభుత్వం యొక్క పిలుపును అందుకొని పోలీస్ శాఖ చేస్తున్నటువంటి పిలుపును అందుకొని బయటకు వచ్చి జన జీవన కలవాలని చెప్పి నిర్ణయించుకున్నారు ఈ అజ్ఞాతం వీడి జ్ఞాతంలోకి వస్తున్నందుకని చెప్పి మరొకసారి మేము వాళ్ళకు వెల్కమ్ చెప్పుకుంటూ ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ఫెసిలిటీస్ ఇవ్వాలనో వారి మీద వారికి వారిపైనటువంటి క్యాష్ రివార్డ్స్ ఏవైతే వారికి చక్కరు అందజేస్తాము అట్లాగే ఈ అవకాశంగా తీసుకుని మిగిలిన వాళ్ళు కూడా నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కాని హిందీ స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ ప్రభుత్వ పిలుపుని అందుకొని పోలీసుల పిలుపుని అందుకొని బయటకు వస్తారని చెప్పి